ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం మొదలై 8 రోజులు అవుతుంది. ఇది 8వ రోజు, అంటే 7 రోజులు పూర్తి అయిపోయాయి. గత శుక్రవారం ఇజ్రాయెల్ ఇరాన్ పై విరుచుకుపడింది. ఆ తర్వాత రెండు దేశాలు కూడా విపరీతంగా దాడులు చేసుకుంటున్నాయి. నిన్న ఇజ్రాయెల్కి చెందినటువంటి సోరోకా మెడికల్ కాలేజ్ పై కూడా, అంటే ఆసుపత్రిపై కూడా ఇరాన్ దాడి చేయడంతో అక్కడ చాలా వరకు ఆసుపత్రి అంతా దాడికి గురైంది, చాలా వరకు ధ్వంసమైపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజు తెల్లవారుజామున ఉదయం ఇక్కడ ఇరాన్కి చెందినటువంటి క్లస్టర్ బాంబులు ఇజ్రాయెల్ పై ప్రయోగించింది. ఈ క్లస్టర్ బాంబులు మామూలు క్షిపణుల కంటే కూడా చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగిస్తాయి. దీన్ని టెల్ అవీవే ధృవీకరించింది, ఇరాన్ మాపై క్లస్టర్ బాంబులను జారవిడిచిందని. ఆ క్లస్టర్ బాంబులు 7 కిలోమీటర్ల దూరంలోనే పేలిపోయి 20 చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి మళ్ళీ జనావాసాలపై పడింది. ఆ జనావాసాలపై పడినటువంటి ఈ యొక్క క్షిపణులు మళ్ళీ పేలి అక్కడ జనావాసాలకైతే తీవ్ర నష్టాన్ని కలిగించాయి. అయితే ఇరాన్ ప్రయోగించినటువంటి ఈ క్లస్టర్ బాంబు వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, కానీ తీవ్రంగా ఇబ్బందులు అయితే గురయ్యాయి. అందులో కొన్ని బాంబులు పేలలేదు. ఇవి మళ్ళీ ఎప్పుడైనా పేలితే మాత్రం ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పేలనటువంటి బాంబులు ఎక్కడైనా ఉంటే వెంటనే అధికారులకు చెప్పమని కూడా ఇజ్రాయెల్ ప్రభుత్వం అయితే ఒక హెచ్చరిక జారీ చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో టెల్ అవీవ్ అయితే ఇరాన్ మాపై క్లస్టర్ బాంబులని వాడిందని ధృవీకరించడం జరిగింది. ఈ క్లస్టర్ బాంబులు మామూలు క్షిపణుల కంటే కూడా చాలా తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయంట. ఇది కూడా టెల్ అవీవ్కి చెందినటువంటి ఒక అధికారే చెప్పాడు. నిజానికి ఈ క్లస్టర్ బాంబులు ఇప్పటి వరకు యుద్ధం మొదలైన 7 రోజుల తరువాత ఇరాన్ ఇప్పుడైతే ఉపయోగించింది. ఇలాంటి బాంబులను వినియోగించకూడదని 2008లోనే 111 దేశాలు సంతకాలు చేశాయి. 111 దేశాలతో పాటు మరికొన్ని 12 సంస్థలు కూడా ఈ సంతకాలు చేయడం జరిగింది, ఇలాంటి బాంబులు తయారు చేయకూడదు, ఉపయోగించకూడదు అని. అయితే ఈ 111 దేశాల్లో ఇజ్రాయెల్, ఇరాన్ ఈ రెండు దేశాలు కూడా చేరలేదు. నిజానికి వీళ్ళ దగ్గరే క్లస్టర్ బాంబులు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు చేరలేదు కాబట్టి ఇప్పుడు ఇరాన్పై ఏ విధంగా కూడా అంతర్జాతీయ సమాజంలో నిషేధం విధించరు. సో ఇప్పుడు ఈ బాంబులు ఇజ్రాయెల్ ఉపయోగించుకోవచ్చు, ఇరాన్ ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఎందుకు ఉపయోగించరంటే జనావాసాల మీద పడితే ఇది తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి, ప్రాణ నష్టాన్ని కలిగిస్తాయి. వాస్తవానికి ఇది యుద్ధానికి విరుద్ధం కాబట్టి వీటిని నిషేధించడం జరిగింది. కానీ మరి రెండు దేశాలు చేరలేదు కాబట్టి వాడుకోవచ్చు.